హాయ్ అండి, welcome to our channel SAMEERA'sLIFE. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. చాలా రోజులైంది ఇలా వీడియో ముందు మాట్లాడక. మామూలుగా వీడియోస్ తీసి వాయిస్ అయితే ఇస్తున్నాను. తర్వాత సుమారుగా ఒక ట్వంటీ డేస్ అయింటుంది ఇలా వీడియో ముందు మాట్లాడకండి, అదే చెప్తున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి వీడియో ఎండింగ్లో ఒక ఐటెం అయితే చూపిస్తాను. మీషో నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట, అదే వీడియో. ఈరోజు అయితే కొన్ని విషయాలు అన్నమాట చెప్పాలనుకున్నాను. పిల్లలు పోయిన తర్వాత బాగా పెట్టాలని అనుకున్నాను, గ్యాప్ లేకుండా వీడియోస్ అయితే కొంచెం ఛానల్ని గెయిన్ చేసుకోవచ్చు అని అనుకున్నాను. కానీ మనం అనుకున్నంత ఈజీ కాదండి, కంటెంట్ ఉండాలి. మామూలుగా వ్లాగ్సే ఉంటాయి కదా నా ఛానల్లో, ఆ వ్లాగ్స్ తీయాలన్నా కొంచెం లైఫ్ స్టైల్ ఇంట్లో పిల్లలు లేకుంటే చేంజ్ అవుతుంది కదా. మేమిద్దరమే ఉన్నాము, ఇంకా అటు ఇటు అవుతుందన్నమాట, అదొక కారణం. మెయిన్గా నేనైతే ఛానల్ పెట్టడానికి రీజన్ అనుకోవచ్చు చాలామంది. పెట్టిన తర్వాత వీడియోస్ కంటిన్యూస్గా పెట్టాలి కదా, పెట్టదు పెట్టట్లేదని డౌట్ ఇప్పటికే చాలామందికి అయితే వచ్చింటుంది, ఎందుకో కారణం ఏమి అని. మెమోరీస్ మెయిన్గా అంటే అలానే మెమోరీస్గా ఉంటాయి వీడియోస్. నేను ఏవైతే పెట్టానో అవన్నీ లైఫ్ లాంగ్ యూట్యూబ్లో మాత్రం యూట్యూబ్లో భద్రంగా మెమొరీస్ ఉంటాయనే ఉద్దేశంతో నేనైతే ఏవి పెట్టాలనుకుంటానో మెమొరీస్గా ఉండాలని అనుకుంటున్నానో వాటిని అప్లోడ్ చేస్తాను. కొన్ని అయితే పిల్లలవి ఉన్నప్పుడు షూట్ చేసింటాం కదా, ఇంకా సరదాగా తీసిన వీడియోస్ అయితే ఉన్నాయి, అవి కూడా పెట్టాలనే ఉన్నానండి. కొంచెం ఎడిట్ చేసి పెట్ పెడతాను ఖచ్చితంగా. వేరేలాగా అనుకోవద్దు, ఇప్పుడు పిల్లలు లేరు కదా, ఎప్పుడో పెడుతుంది వీడియోస్ సమీరా అని. మెయిన్ రీజన్ అయితే ఇది, మెమోరీస్గా యూట్యూబ్లో ఉండాలనే ఉద్దేశం అన్నమాట. ఏవి పోయినా డబ్బు వస్తుంది పోతుంది, సక్సెస్ కూడా అలానే. ఇప్పట్లో ఇప్పుడున్న కాంపిటీషన్లో అందరూ చాలామంది యూట్యూబర్స్ కూడా మంచి మంచి టాలెంట్ ఉన్న వాళ్ళే క్రియేటర్స్ అయితే ఉన్నారండి సోషల్ మీడియాలో. మనమేం పెద్ద కాదు వాళ్ళ ముందు. కాబట్టి మెయిన్ అయితే ఇదే, ఇలా మెమొరీస్ ఉండిపోతాయి. నేను ఏవైతే పెట్టాలనుకున్నావో అవి మాత్రం పెడతాను, మెమొరీస్గా పెట్టుకుంటాను అన్నమాట. ఇదండి కొన్ని చెప్పాలనుకున్నదైతే ఇదే మెయిన్ రీజను. ఈరోజు ఒక ఐటెం తెప్పించాను అంటున్నాను కదా, చాలా డేస్ అయ్యింది దీన్ని తీయడానికి, వీడియో షూట్ చేయడానికి ఇంత టైం పట్టింది చూడండి. నేను బెడ్రూమ్లో అవి ఇవి ఒక బుట్టలో వేసుకుంటుంటాం కదా మామూలుగా, నెయిల్ పాలిషెస్, మన క్రీమ్స్, ఫేస్ క్రీమ్స్ చిన్న చిన్నవి ఉంటాయి కదా మనకి రెడీ అవ్వడానికి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉంటాయి కదా, చిందర బందరగా ఉండి లేకపోతే ఒక బుట్టలో వేసుకొని ఉండింటాము. అలా కాకుండా ఇప్పుడు లేటెస్ట్గా కొంచెం బాగా అనిపించింది అన్నమాట.
ఆన్లైన్లో చూశాను. మనం పని లేనప్పుడు ఊరికే ఉండం కదా, ఫోన్ని మనం మీషోనో ఫ్లిప్కార్ట్లోనో ఏదో ఒకటి మనం సెర్చ్ చేస్తూ ఉంటాము. చేతులు ఊరికే ఉండవు కదా, వాటిల్లో ఏదో ఒకటి ఖచ్చితంగా నచ్చుతుంది, ఆర్డర్ అయితే పెట్టేసుకుంటుంటాము. అలానే ఇది కూడా మనకేం అంత అత్యవసరమైతే కాదు, కానీ పెట్టేసుకుంటాం. తెప్పించుకున్నా పర్లేదండి, చూడ్డానికి కొంచెం లుక్ అయితే కొంచెం చేంజ్ అవుతుంది. ఇదండి ఉంటుంది కదా. ఇవన్నీ ఇట్లా పెట్టి కూడా చూపిస్తాను నేను లాస్ట్లో. మనం క్రీమ్స్ కానీ దువ్వెనలు కానీ ఏమైనా మనం అన్నీ ఆర్గనైజ్ చేసుకోవచ్చు. మనం డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉన్నవన్నీ పెట్టేసుకోవచ్చు. మనం డైలీ వాడుకోకుండా ఉన్న ఇలా కొంచెం వాడలేనివి ఉంటాయి కదా, అప్పుడు ఒకసారి తీసేవి ఇలా ట్రే లాగా చిన్న ట్రే లాగా ఇచ్చారు. నాకైతే ఇది ఒక వన్ సెవెంటీ ఫైవ్ ఏమో పడింది. మనం కోడ్ కొన్ని అయితే షేర్ చేయడానికి రాదు లింక్, ఎందుకో మరి అర్థం కాదు. ఇంతకుముందు వాటికి కూడా అలానే జరిగింది, కొన్నిటికి వస్తాయి కొన్నిటికైతే రాదండి. మనం ఇలాంటి కనపడుతూనే ఉంటాయి, మనం వెళ్ళి సెర్చ్ చేసామంటే ఖచ్చితంగా మనకైతే కనిపిస్తుంటాయండి. కోడ్ అవన్నీ ఏం అవసరం ఉండదు కూడా ఇప్పట్లో. ఇది చాలా బాగుంది, అన్ని ఐటమ్స్ సెట్ చేసి కూడా చూపిస్తానండి. వాతావరణం పూర్తిగా చేంజ్ అయిందండి. లాస్ట్ వీడియోలో చెప్పాను, ఈవినింగ్ అయితేనే వర్షం పడుతుంది, మార్నింగ్ అయితేనే సన్ రైజ్ బాగా వస్తున్నాడని. నిజంగా అలానే ఉండేది. నిన్నటి నుంచి బాగా వాతావరణం అయితే కూల్గా మారిపోయింది, అసలు ఎండనే రాకుండా ఉంది. ఇంకా త్రీ డేస్ ఇలానే ఉంటుందంట వాతావరణం అయితే అంటున్నారు. మరి చాలా చల్లగా బయటికైతే అస్సలు ఇట్లా తొంగి కూడా చూడాలనిపించట్లేదు, అలా ఉంది వెదర్ అయితే. చినుకులు పడుతూనే ఉన్నాయి ఆగకుండా. అందుకే మనం ఏది అనుకున్నామని అనుకునే లోపల ఇంకో రకంగా మారిపోతుంటుంది అన్నమాట కదా. ఇదండి వీడియో వచ్చేసి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోని లైక్ చేయండి. అలా చేసినట్లయితే ఇంకా కొంతమందికి కొత్త వాళ్ళకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇదండి, ఇలాంటివి పెడుతుంటాను, ఓపికతో చూడండి, అలానే నన్ను ముందుకు నెట్టండి. ఇదండి వీడియో వచ్చేసి. Bye bye, thank you for watching this video. ఇది సెట్ చేసిన తర్వాత అన్ని ఐటమ్స్ పెట్టి చూపిస్తాను, చూడండి. బాయ్ అండి.
చాలామంది లేడీస్ అయితే మిర్రర్ దగ్గర ఇలాంటి బుట్టాల్లో మనకి దువ్వెనలు, క్రీమ్స్, క్లిప్స్, రకరకాల ఐటమ్స్ కావాల్సిన ఐటమ్స్ అయితే అలా సెట్ చేసి ఉంచుకొని ఉంటాం కదా. నేనైతే ఇవన్నీ ఫ్రిడ్జ్లో చూడండి, నైల్ పాలిష్, రోజ్ వాటరు, కొన్ని ఐటమ్స్ అయితే మనకి సరుకులతో పాటు కూరగాయలతో పాటు సైడ్ డోర్కి అయితే వీటివే ఒక ర్యాక్ అంతా నిండిపోయి ఉంటుందండి. ఇప్పుడు తీసుకొచ్చి దీంట్లో సర్దుతున్నాను అన్నమాట.
చాలా బాగా అనిపించింది. పెట్టినవన్నీ మనకు అలా కళ్ళకు కూడా కనిపిస్తుంటే మనం అప్పుడప్పుడు వాడడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంకా లోపల డ్రాస్లోన బుట్టాస్లోన ఇట్లా ఫ్రిడ్జ్లో ఉన్నాయంటే మనం అదే పనిగా తీసి వాడుకోవాల్సి ఉంటుంది. కాబట్టి నెయిల్ పాలిష్లు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా కొన్ని ఉన్నాయి, అలా చేతికి పెట్టుకున్నాను, చూపిస్తున్నాను అన్నమాట. ఇంకా అన్నీ నీట్గా అలా సర్దేసిన తర్వాత చూడడానికి లుక్ అయితే చాలా బాగుంది. అక్కడైతే నేను అంటించుకునే పర్పుల్ నుంచి తెప్పించుకున్న డే క్రీమ్ అండి. నైట్ క్రీమ్ అయితే మావాడు తీసుకెళ్ళాడు, అలా పెట్టేసుకున్నాను అన్నమాట. ఇంకా పిల్లలు తీసుకొని పెట్టడానికి కూడా మా చిన్ని ఈజీగా ఉంటుంది. మెయిన్ మా చిన్ని అండి, తీసిన తర్వాత ఏం సర్దుతున్నదాన్ని అలా అలా పాడేస్తూ ఉంటుంది అన్నమాట. దీంట్లో అయితే ఇంకా నీట్గా పెట్టుకోవడానికి ఈజీగా ఉంది. ఎలా ఉంది? బాగుంది కదా? బాగుంది అన్నట్లయితే లైక్ చేయండి, నచ్చింది అన్నట్లయితే ఆర్డర్ పెట్టుకోండి. ఇంతే కదండి వీడియో. అలా సైడ్కి పెట్టేశాను. లుక్ అయితే నిజంగా చాలా బాగుంది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. Bye bye. Thank you for watching this video. Bye.